ఓం నమః శివాయ. భారతదేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. కానీ, అటు జ్యోతిర్లింగం గాను, ఇటు అష్టాదశ శక్తిపీఠం గాను వెలుగొందుతున్న ఏకైక క్షేత్రం మన srisailam. నల్లమల అడవుల్లో దాగి ఉన్న ఈ ఆలయ వెనుక ఉన్న అసలు కథ మీకు తెలుసా? పూర్వం కైలాసంలో వినాయకుడికి, కుమారస్వామికి మధ్య ఒక పోటీ వచ్చింది. ఎవరైతే ముందుగా భూమండలాన్ని చుట్టి వస్తారో, వారికే పండు లభిస్తుంది అని శివపార్వతులు చెప్పారు. వినాయకుడు తెలివిగా తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి గెలిచాడు. దీనితో అలిగిన కుమారస్వామి కైలాసం విడిచిపెట్టి క్రౌంచ పర్వతం srisailam మీదకు వెళ్ళిపోయాడు. కొడుకు మీద బెంగతో పార్వతీదేవి మల్లిక మల్లెతీగ రూపంలోనూ, పరమశివుడు అర్జున మద్ది చెట్టు రూపంలోనూ కుమారస్వామిని బుజ్జగించడానికి ఆ పర్వతం మీదకు వచ్చారు. అలా మల్లిక మరియు అర్జున రూపంలో శివపార్వతులు అక్కడ వెలిశారు కాబట్టి, ఈ క్షేత్రానికి మల్లికార్జున క్షేత్రం అని పేరు వచ్చింది. ఇక్కడ కృష్ణానది పాతాళ గంగగా ప్రవహిస్తూ స్వామిని తాకుతుంది.